యెహోవాయందు భయభక్తులు కలిగి యథార్థవంతుడుగా, నీతిమంతుడుగా, న్యాయము తప్పిపోకుండా దేవునికి ఇష్టడుగా బ్రతుకుతున్నటువంటి సహోదరుడా, ప్రభు నీకు ఇస్తున్నటువంటి అద్భుతమైనటువంటి మాట ఏంటంటే, నీ కుటుంబ పరిస్థితులను బట్టి నువ్వు దిగులు చెందొద్దు. ఎందుకంటే నీవు ఆయన యందు భయభక్తులు కలిగి జీవిస్తున్నావు కాబట్టి దేవుని చేతికి నీ కుటుంబాన్ని అప్పగించుకో. నీ భార్య నీ లోగిట ఎప్పుడు ఫలించు ద్రాక్షావల్లి వలె ఉంటుంది. నీ బిడ్డలు నీ భోజనపు బల్ల చుట్టూ ఒలీవా మొక్కల వలె ఎదుగుతారు. కీర్తనల గ్రంథము నూట ఇరవై ఎనిమిదవ అధ్యాయం. యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతులు కష్టార్జితం అనుభవించెదవు. నీవు ధన్యుడువు, నీకు మేలు కలుగును. నీలోగిట నీ భార్య ఫలించు ద్రాక్షావల్లి వలె నుండును. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవా మొక్కల వలె నుందురు. సింహపు పిల్లలు లేమి కలవై ఆకలి కొనినను యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదంట. నీ భక్తి, నీ యొక్క యథార్థత, దేవుని యందు నీవు కలిగి ఉన్నటువంటి విశ్వాసము చాలా గొప్పది. నీ కుటుంబం ఎన్నడూ కదల్చబడదు. ఈ వాగ్దానము నీ కుటుంబంలో నెరవేర్చబడునుగాక. నీ బిడ్డలు ఆశీర్వదింపబడుదురుగాక. నీ చేతుల కష్టార్జితాన్ని నువ్వు అనుభవిస్తావు. నీవెప్పుడు ఫలించు ద్రాక్షవల్లి వలె ఉంటావు. నీ కుటుంబము అనేక మందికి దీవెనకరంగా ఉంటది. నీ బిడ్డలు తరతరములు దీవెనకరంగా ఉంటారు. యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడా, నీ బిడ్డల యొక్క ఆశీర్వాదాన్ని నీవు చూస్తావు. ఇప్పుడు నీ పరిస్థితులు ఎలా ఉన్నా సరే ఖచ్చితంగా నా దేవుడు నీ విశ్వాసమును బట్టి, దేవుని యందు నీవు కలిగి ఉన్న భక్తి విధానాలను బట్టి ఖచ్చితంగా నీ కుటుంబాన్ని ఒక రోజు హెచ్చించబోతా ఉన్నాడు. అనేక మందికి దీవెనకరంగా ఉంచబోతా ఉన్నాడు. అనేక మందికి నీవు ఆశీర్వాదకరంగా ఉండబోతా ఉన్నావు. నీ బిడ్డల్ని ప్రభు ఉన్నతమైనటువంటి స్థానంలో ఉంచబోతా ఉన్నాడు.
ఆమెన్. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక.